ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యా రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైనటువంటి అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి రెండవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యా రాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక వ్యక్తి call చేసి ఇది మీకు చెబుతాడు. అయితే ఏ వ్యక్తి మీకు call చేసి ఏం చెబుతారు, అది మీకు గుడ్ న్యూసా లేదా బ్యాడ్ న్యూసా, అలాగే మీ యొక్క kanyarashi వారికి ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు కనిపిస్తున్నాయి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి kanyarashi వ్యక్తులు ఏం చేయాలి, ఎటువంటి దేవతారాధన వీరికి మేలు చేస్తుంది, పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇది వరకు మా ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ అప్లోడ్స్ను క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే గనుక kanyarashi అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యారాశిగా పరిగణించబడతారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక kanyarashi వారు చాలా మంచి వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. అలాగే చాలా సిస్టమేటిక్గా కూడా ఉంటారు, క్రమశిక్షణ కూడా కలిగి ఉంటారు. ఇక kanyarashi వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సహాయపాలనకు కూడా kanyarashi వ్యక్తులు ఆర్థిక ప్రాధాన్యతను ఇస్తూ ఉంటారు. మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటూ కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధుత్వాలను కానీ అసలు విడిచిపెట్టరు. అయితే ముఖ్యంగా రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరం ఫిబ్రవరి రెండవ తారీఖు సోమవారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం kanyarashi వ్యక్తులకు చూసుకున్నట్లయితే కనుక చాలా కాలం నుండి మీకు దూరంగా ఉంటున్నటువంటి స్నేహితులు కానీ సన్నిహితులు కానీ మీకు call చేసి ఒక విషయాన్ని అయితే చెబుతారు. అది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలగజేసే అటువంటి విషయం అని చెప్పుకోవాలి. ఊహించని ఒక సంఘటనకి సంబంధించినటువంటి విషయాన్ని మీతో చెబుతారు. అది మీకు ఫోన్కి గురి చేసి షాక్కి గురి చేసే అటువంటి అంశమని చెప్పుకోవాలి. అంటే మీ దగ్గర ఉన్నటువంటి వ్యక్తులకి, మీ సొంత వ్యక్తులకి సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క కుటుంబ సభ్యులకి సంబంధించింది కావచ్చు. మీకు తెలియని ఒక విషయాన్ని వారు మీతో చెబుతారు. అది మీకు చాలా షాక్ విషయం అని చెప్పుకోవాలి. అయితే మిగిలిన అంశాలు చూస్తే kanyarashi వారికి మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం ఒక కొత్త వ్యక్తితో పరిచయం ఏర్పడే అవకాశాలు మీకు ఉన్నాయి. ఆ వ్యక్తి మీ యొక్క జీవితంలో భవిష్యత్తులో ఒక ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. kanyarashi వారు ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో జీవితం గురించి ఎన్నో మేలకవలు నేర్చుకునే అవకాశం మీ ముందుకు రాబోతుంది. వ్యాపార రంగంలో అభివృద్ధి పథంలో మీకు ముందుకు దూసుకొని వెళ్ళడానికి ఒక కీలకమైన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారు. భాగస్వామ్య వ్యాపారాలు చేసేవారికి కూడా ఈరోజు సమయం బాగా అనుకూలంగా ఉంది. మీరు భాగస్వామ్య పెట్టుబడుల గురించి కానీ లేదా భాగస్వామ్య ఒప్పందాల గురించి కానీ ఆలోచనలు చేస్తున్నట్లయితే ఆచితూచి అడుగులు వేయడం చాలా ఉత్తమం. తొందరపాటుతనంతో తీసుకునే నిర్ణయాల వల్ల ఇబ్బందికర పరిస్థితులు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి kanyarashi ఈ అంశంలో తగిన జాగ్రత్తను ఖచ్చితంగా తీసుకోవాలి. ఈ రోజు దినఫలాల ప్రకారం చూస్తే kanyarashi వారు ఎవరైతే వ్యాపారాన్ని విస్తరించాలని అనుకుంటున్నారో లేదా నూతన వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారో దానికి సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే తీసుకోబోతున్నారు. అలాగే మీరు డబ్బు కోసం ప్రయత్నాలు చేస్తున్నట్లయితే, లోను కోసం అప్లై చేసుకొని మీరు ఎదురు చూస్తున్నట్లయితే డబ్బు సమకూరటం, లోన్ శాంక్షన్ అవ్వటం ఇటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. kanyarashi వారు ఎవరైతే నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. ఆ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా మీరు అద్భుతమైన ఫలితాలు అయితే ఖచ్చితంగా పొందుకుంటారు. kanyarashi వారు ఎవరైతే నూతన వ్యాపార పెట్టుబడుల గురించి ఆలోచనలు చేస్తున్నారో కుటుంబ సభ్యుల నుండి కూడా ఊహించని సపోర్ట్ అందే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అలాగే kanyarashi వారు ఎవరైతే విదేశాలకు వెళ్ళటానికి ఈ మధ్య కాలంలో చాలా రోజులుగా ప్రయత్నాలు చేస్తూ రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే రిజల్ట్ మీకు అనుకూలంగా రాబోతుంది. బంధువుల్లో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఈ అంశంలో తగిన జాగ్రత్త మీకు చాలా అవసరం. అలాగే kanyarashi వారు ఎవరైతే చాలా రోజులుగా ఎవరైనా వ్యక్తులతో కలిసి వ్యాపారాన్ని ప్రారంభించాలి అనుకుంటున్నారో కానీ వారి నుండి ఆమోదం లభించడం లేదు. గృహిణులు కావచ్చు లేదా పురుషులు కావచ్చు, మీరు ఒక వ్యక్తితో కలిసి భాగస్వామి వ్యాపారం చేయాలి అనుకుంటున్నారు. దానికి సంబంధించి ఎన్నిసార్లు వారితో చర్చించినా కానీ వారు ఆమోదం తెలపడం లేదు. అంటే మీ యొక్క మాటకి వారు ఎస్ అని చెప్పటం లేదా, దీని కారణంగా నిరాశలో ఉన్నారు. ఈరోజు వారే మీ దగ్గరికి వచ్చి కలిసి వ్యాపారం చేద్దామని ఒక విషయాన్ని మీతో చెబుతారు. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని అలాగే ఆనందాన్ని కలగజేసే అంశమనైతే చెప్పుకోవచ్చు. ఇక kanyarashi వారు నూతన వ్యాపారాలు, పెట్టుబడుల గురించి డబ్బు సమకూర్చుకునే విషయంలో కొన్ని అవంతరాలు ఎదురైనా వాటిని అధిగమించగలుగుతారు. ముఖ్యంగా మీపై నరదృష్టి ప్రభావం అధికంగా ఉంది కాబట్టి మీ జీవితంలో చాలా రోజులుగా చాలా రకాల సమస్యలను మీరు ఎదుర్కొనవలసి ఉంటుంది. కాబట్టి ఈ అంశంలో kanyarashi వారు తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అనవసర వాతనాలకు, అనవసర చర్చలకు మీరు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. శత్రువుల సంఖ్య పెరిగిన కొద్దీ మీపై నరదృష్టి అధికంగా మారుతుంది. కాబట్టి ఈ అంశంలో kanyarashi వారు తగిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలి. సో చూసారు కదండి, ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి మీకు అనేది శివ దేవతారాధనతో పాటుగా విష్ణు ఆరాధన కూడా చెయ్యాలి. శుభకరమైన ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. ఇక అలాగే మీ శక్తి మేరకు పేదలకు, అనాథలకు, అభాగ్యులకు, పశుపక్షాదులకు దాన ధర్మాలు చేయడం ద్వారా కూడా మంచి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకుంటారు. సో చూసారు కదండి, ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే కనుక ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ని త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.